A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
అంటే నేను నేను నాది ఎట్లాంటిది అంటే నా మెంటాలిటీ ఎట్లా అంటే, దావూద్ ఇబ్రాహిం గాడు ఉన్నాడు, నా ఇంటికతో సమానం.
ఆ?
ఎందుకంటే చంపాలని ఫిక్స్ అయితే దావూద్ ఏంది, బొక్కేంది.
ఉమ్.
దావూదును Venu Swamy చంపాలంటే ఎంత ఈజీయో Venu Swamy దావూద్ చంపాలంటే అంత easy.
Um.
It will take time. దావూద్కు గంట సేపు పడుతుండొచ్చు, Venu Swamy కి రెండు నెలలు పడుతుండొచ్చు.
ఉమ్.
కానీ Venu Swamy దావూదును చంపాలనుకుంటే సేమ్ అంతే ప్రాసెస్. నేను అనేది ఏంటంటే డిసిషన్ మేకింగ్ అనేది గొప్ప విషయం.
ఉమ్. ఉమ్. అవును అవును, అర్థం అర్థమవుతుంది అర్థమవుతుంది డిసిషన్.
నీకు అర్థమైంది, లాజిక్ అర్థమైందా? ఇక్కడ నువ్వు చంపాలి అనేదే ముఖ్యమైన విషయం, అక్కడ ఎవడు అనేది నథింగ్.
అవును అవును. ఓకే.
నీ దృష్టిలో సమాజంలో దావూద్ ఇబ్రాహిం తోపు కావచ్చు, నా దృష్టిలో దావూద్ ఇబ్రాహిం తొక్క.
ఆ.
ఎందుకంటే just a human, Dawood Ibrahim అనేటోడు ఒక హ్యూమన్, ఒక మనిషి.
ఆ.
వాడు ఒక కత్తితో పడితే వస్తాడు, వాడు గనుతో కలిసి వస్తాడు.
ఉమ్.
సేమ్ నాకు వానికి పెద్ద తేడాలేం లేవు.
ఉమ్.
సో నేను అనేది ఏంటంటే చంపడం అనేది it is a ఛాయ్ తాగడం కంటే సింపుల్ థింగ్. నిర్ణయం గొప్పది, చంపాలని మనం తీసుకున్న నిర్ణయం గొప్పది, చంపడం చాలా ఈజీ.
అవును అవును, నిర్ణయం, అవును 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 అవును.
సో నేను దీనికి భయపడా, అంటే చంపడము ఇవన్నీ భయపడా నేను.
ఓకే.
ఇవి ఇవి బట్టలు ఇప్పుడు చంపడము, నా గురించి నెగిటివ్గా టీవీలలో వేయడము, ఇవన్నీ బిస్కెట్ నాకు. నాకు light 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 light.
ఆ.
నేను దేనికి ఇంపార్టెన్స్ ఇస్తా అంటే, ఒక లగ్జరీ కార్లో తిరిగినవా లేదా, నీకు నచ్చిన దేశం పోయినవా లేదా, నీకు నచ్చిన పర్ఫ్యూమ్ కొట్టుకున్నావా లేదా, నీకు నచ్చిన చెప్పులు వేసుకున్నావా లేదా, నీ కోరికలు తీర్చుకున్నావా లేదా, నాకు ఇవి నాకు ఇవి ఇంపార్టెంట్.
ఉమ్. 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 మీరు మంచి బ్రాండ్లు చూస్తారు కదా?
నేను బ్రాండ్ చూస్తాను.
ఉమ్.
బ్రాండ్ నువ్వు first build your brand, then use your brand.
Um.
First నీ బ్రాండు శివ అంటే తోపు, తర్వాత శివ ఒక రేంజ్ రోవర్ కొనుక్కోవాలి, తర్వాత శివ ఎల్వి చెప్పులు వేసుకోవాలి.
ఉమ్.
అంతేగాని శివ ఏ రేంజ్కి ఎదగాలంటే శివ ఫస్ట్ కాపీ బ్యాగ్ వేసుకున్నా అది జెన్యూన్ అని నమ్మే స్థాయికి శివ ఎదిగిండు అంటే శివ అంత తోపిగా ఇవ్వలేడుగా. నీకు లాజిక్ అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అంటే శివ మూడు వేల రూపాయల ఎల్వి చెప్పులు వేసుకున్నా జనాలు శివని ఏం చూసినా బా అరే ఏందిరాడు ఎల్వి చెప్పులు వేసిండ్రా అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు వేసిన పనికి మాల చెప్పులైనా బ్రాండ్ కింద కన్వర్ట్ అవుతాయి.
బ్రాండ్ వేసారు. ఆ. ఆ. అవును అవును.
సో అది నేను నమ్ముతా.
ఓకే.
నువ్వు నీ బ్రాండ్ని పెంచుకున్నాక నువ్వు ఏది వేసుకున్నా నడుస్తుంది.
ఉమ్. అవును.
సో నేను అనేది అది, నువ్వు ఎంజాయ్ ఉన్నది దేనికి నాన్న లైఫ్. ఇప్పుడు డబ్బు సంపాదించినావు, ఒక స్టేజ్ వచ్చినాక డబ్బు సంపాదించినాక ఏమవుతుంది? అంతకుముందు వెయ్యి రూపాయలు చెప్పులు వేసుకున్నావు, తర్వాత యాభై వేలు చెప్పులు వేసుకున్నావు, అంతకుముందుకు రాయల్ స్టాగ్ తాగేవాడివి వెయ్యి రూపాయల బాటిల్, తర్వాత పదివేల బాటిల్ తాగుతావు గ్లెన్ఫిడిచ్.
ఉమ్. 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 ఉమ్.
అంతకుముందు పర్ఫ్యూమ్ సూపర్ మనకు బేగం బజార్లో వంద రూపాయల పర్ఫ్యూమ్ కొట్టుకునేవాడివి, పదివేల పర్ఫ్యూమ్ కొట్టుకుంటావు.
ఉమ్.
సో అంతకుముందు నార్మల్ హుడీ వేసుకునేవాడివి, తర్వాత బ్రాండెడ్ హుడీ వేసుకుంటావు.
చూడు,
అంతే కదా నీ లైఫ్లో. ఇంక అంతకంటే మీకేదేముంది ఇంకా జీవితంలో?
అంతే.
నువ్వు అంతకుముందు క్రెటా కార్ నడిపించుకునేటువంటి, తర్వాత రేంజ్ రోవర్ కొంటావు, లేదా B M W X one X two కొంటావు.
నా నిజంగా క్రేటేనే సార్.
అదే చెప్తున్నా, అంటే నువ్వు కొంటావు, నీ రాశి ఏంది?
మేషరాశి సార్.
మేషరాశి. కొద్దిగా బ్యాటింగ్ ఉంది నీకు,
<laughs>
ఫైనాన్షియల్ బ్యాటింగ్ ఉంది. It will take time, ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది కార్ మార్చడానికి.
సార్ ఇప్పుడు అవును, అదే దాని గురించి ఏలినాటి శని దాని గురించి మాట్లాడదాం సార్ ఆ టాపిక్.
సో నేను అనేది అదే, ఇప్పుడు రేపు ఏలినాశని పోయింది, ఇప్పుడు నీకు శని పోయేటప్పుడు మంచిగా కారు ఇచ్చిపోతాడు. ఏమా ఏం కావాలన్నా శివ అంటాడు. సార్ ఏముందండి శని గారు, ఒక బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఇవ్వండి, ఎక్స్ సెవెన్ ఇవ్వండి అంటే ఇచ్చిపోతాడు. సో ఇంతకంటే ఏముంటుంది లైఫ్లో? ఇంతకంటే ఏముండదు కదా.
అవును
సో నేను అనేది అదే చెప్తున్నాను, నువ్వు when you are growing in financial, నీ లైఫ్ స్టైల్ మారుతుంది.
అవును
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక డబ్బులు ఉన్నాయి కదా అని జెట్ అయితే కొనలేం కదా, జెట్ అయితే కొనలేం, మహా చేస్తే ఫస్ట్ క్లాస్లో పోతావు, ఇండియాలో అయితే బిజినెస్ క్లాస్ పోతావు, ఇంకా వేరే కంట్రీకి పోతే ఫస్ట్ క్లాస్ పోతావు.
అవును అవును.
సో ఏమున్నా నేను అనేది ఏంటంటే నీకు నువ్వు అనుభవించి చచ్చిపో అని చెప్తున్నా. సో అంతేగాని వాడెవడో చేసిండు, వీడెవడో చేసిండు, భావోద్వేగాలు, ఏడుపులు, పెడబొబ్బలు.
ఉమ్, ఉమ్,
తెలుగు రాష్ట్రాలలో బ్రతుకుతున్నావు అంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే తెలుగు రాష్ట్రాలలో ఉండండి, లేదా U K V S U K visa, U S visa తీసుకొని, యూరప్ వీసా తీసుకొని సంకల బట్టలు పెట్టుకొని చక్కగా పీకండి.
ఉమ్,
ఇంతకంటే వేరే నేను చెప్పలేను. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో ఉంటే దొబ్బించుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
ఉమ్,
సో నేను ఎప్పుడు ఎవడు ఎక్కడ ట్రోల్ చేస్తాడో తెలియదు, నువ్వు ఎప్పుడు మీమ్ సరుకు అవుతావో తెలియదు, నిన్ను ఎప్పుడు ఎవడు టార్గెట్ చేస్తాడో తెలియదు, ఏ ఛానల్లో నువ్వు వస్తావో తెలియదు, ఏ రకంగా వస్తావో తెలియదు.
ఉమ్, ఉమ్,
సో నిన్ను ఎనీ టైం నువ్వు సెలబ్రిటీ అయితే చాలు, నిన్ను ఏ పార్టీ వాడు ఇరికిస్తాడో తెలియదు.
ఉమ్,
నువ్వు చివరికి రామా అంటే నిన్ను బీజేపీలో కలుపుతారు,
ఉమ్,
ఏసు అంటే ఇంకొక పార్టీలో కలుపుతారు.
ఉమ్,
సో అందుకని నువ్వు ఏం మాట్లాడినా నిన్ను ఏదో పార్టీలో కలుపుతారు, ఇంకో పార్టీ వాడు నిన్ను ఎక్కుతాడు. సో దీనికి సిద్ధంగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఫ్యాన్స్ కుమ్ములాటలు, ఫ్యాన్స్ గొడవలు, ఇదొక రచ్చ.
ఉమ్, ఉమ్,
సో ఏది మాట్లాడినా ఏదో ఒక పెంట అవుతుంది కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే సమాజంలోకి అడుగు పెట్టాలి, లేకుంటే చెద్దరు కప్పుకొని ఇంట్లో పండుకోవాలి.
ఉమ్.
ఇక దీనికి మించింది లేదు.
<laughs> యా, ఇందాక మీరు ఈ- ఈ మాటల్లో చెప్తున్నట్టు ఆ కామాఖ్య టెంపుల్లోనే మీకు ఇష్యూ అయిందని చెప్పారు కదా, అసలు ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు అని ఆ వీడియో మిమ్మల్ని ఇలా ఏదో గొడవ అవుతున్నట్టు ఆ వీడియో మాత్రం వైరల్ అయింది.
నువ్వేం చూసినావు దాంట్లో
ఆ పంతులకి మీకు ఏదో డిస్కషన్ అవుతుందని చూసా.
ఎగ్జాక్ట్గా చెప్పు. అదే కదా, దాన్ని ఏమంటారు?
అదే డిస్కషన్, గొడవ, డిస్కషన్ అంటారు.
దాన్ని ఏమంటారు? దాన్ని మెడల మీద తోసి నూకిందా?
<chuckles>
నూకుతాడు ఎవడన్నా? జనరల్గా నూకుతారా? నువ్వే పోయినావు, నువ్వు గుడికి పోయినావు, ఎవడికి రైట్స్ ఉంటాయి?
ఉమ్.
నిన్ను బయటికి వెళ్ళగొట్టే రైట్స్ ఎవడికి ఉంటాయి?
ఎవరు?
జెలస్. అక్కడ జరిగింది ఏంటంటే it is a jealous. రెండోది it is a trap. అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఉన్నావు అబ్బా, నువ్వు ఒక ఒక పబ్బు పేరు చెప్పు,
ఉమ్, ఉమ్, ఉమ్. క్వేక్.
క్వేక్ అరేనా, క్వేక్ అరేనా.
ఉమ్, క్వేకరేనా మీకు సంబంధించి. <laughs>
నువ్వు క్వేక్ అన్నావు, నేను క్వేక్ అరేనా అన్నా.
ఆ, ఉమ్,
సో క్వేక్ అరేనా నువ్వు పోయినావు. పోయేటప్పుడు నేనేం చేసినా అంటే, శివ అంటే నాకు పడదు, నేను సెల్ ఫోన్ పట్టుకొని గేట్ దగ్గర రెడీగా ఉంటా, అక్కడ ఉన్న బౌన్సర్లు ఇద్దరిని ఆపమని చెప్పిన శివను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆపమని చెప్పిన.
హ్మ్.
వాళ్ళిద్దరు ఏమన్నారు, నువ్వు వెళ్తుంటే నేను ఆపిరు అక్కడ.
హ్మ్.
నేను వీడియో తీసుకున్నా దూరం నుండి.
హ్మ్.
తెల్లారి నేను నా ఛానల్ వేసుకున్నా, ఫేక్ అరేనాలో శివను మెడలు పట్టుకొని బయటికి నూకిన బౌన్సర్లు, ఇది టైటిల్, తమ్మునేల్.
హ్మ్. ఓకే.
ఎందుకు నూకుతారు? నీ చెప్పు, నీకు చెప్పు లేవా నీకు? నూకు తూరుకుంటావా నువ్వు? చెప్పు తీస్తావు కదా.
అంతే కావాలని జరిగింది సిచ్యువేషన్.
ఒకటి ప్లాన్ చేసి చేసుకుండు.
దాంతో
నేనేమంటా అంటే దీంట్లో వచ్చిందే ఉంది.
హ్మ్.
ఇప్పుడు దీనికోసం నేను దీనికి ఎక్స్ప్లెనేషను, దీని దుకాణం నేను దీని గురించి మళ్ళీ బయటకు వచ్చి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఇలాంటి తెలివిగల వాళ్ళకి ఏమర్థమవుతుంది, this that is only a discussion, that is only a discussion.
హ్మ్.
నీకు అర్థమైంది ఏంటంటే డిస్కషన్, అంతే కదా, సింపుల్.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
డిస్కషన్ ఎక్కడైనా జరగచ్చు కదా.
హ్మ్. అవును.
కానీ మెడలు బట్టి బయటికి నూకిర్రు, తొక్కిండ్రు, నారదీసిర్రు, కొండ మించి కిందికి పడేసిర్రు, సముద్రంలో కప్పిపెట్టిర్రు. ఎందుకు జరుగుతాయి ఇవన్నీ?
అవును.
సో నేను అనే పాయింట్ ఏంటంటే దీని దేనికి అవకాశం వచ్చింది అంటే ఇలాంటి వేసుకోవడానికి అవకాశం వస్తుంది కాబట్టి. ఇందాక నేను చెప్పింది నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నా పబ్లిక్లోకి వెళ్లకుండా అంటే that is the reason. అంటే ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ పోలేను కదా, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నాకు?
కావాలని ప్లాన్. అవునా?
నేను ఇవ్వదలుచుకోవాలి ఎక్స్ప్లెనేషన్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే నా లైఫ్ ఏందో నాకు నేను నేను అనుకున్నది ఏం తెలుసా, వెరీ క్లియర్.
హ్మ్.
నేను జనాల్ని పిచ్చోళ్ళని చేయాలని, జనాలు అంటే నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలని నేను ఫిక్స్ అయినా.
<chuckles> కాన్సెప్ట్ అర్థం కాలేదు సార్.
నేను నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలి అని ఫిక్స్ అయినా.
ఓకే.
ఎట్లా అంటే నువ్వు చూస్తున్న అన్నీ చెడే నా గురించి, అవేమి నిజాలు కావు.
ఆ! హ్మ్.
నెగిటివ్గా నా గురించి ప్రాపగండా, అవేమి నిజాలు కావు.
హ్మ్. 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 హ్మ్.
నిజాలు కానప్పుడు ఏమవుతుంది, జనాలు ఏం రియాక్ట్ అవుతారు? ఇప్పుడు ఉదాహరణ చెప్తా నీకు.
హ్మ్.
ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొబ్బరికాయ కొడతారు అని నేను చెప్పింది అనుకో, లేకపోతే నువ్వే చెప్పినావు అనుకో, శివ చెప్పిండు టీవీలో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అన్నాడు అనుకో, ఫస్ట్ జనాలు ఏం చేస్తారు, నమ్ముతారు.
హ్మ్. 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 నమ్ముతారు. నమ్మి ఎళ్లి చూ చూ చూడడానికి ట్రై చేస్తారు.
తిరుపతిలో కొబ్బరికాయలు కొడతారా?
క్వార్టరు. క్వార్టరు.
జనాలు చూసి ఏమనుకుంటారు అప్పుడు? అప్పుడు ఏదో ఎవడవుతాడు, శివ అవుతాడు.
ఆ! <chuckles> ఆ!
నీకు లాజిక్ అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది. అర్థమైంది.
నువ్వు నీ ఛానల్లో, ఇదే iDream ఛానల్లో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అని నువ్వు పెట్టినావబ్బా.
అర్థమైంది. హ్మ్. అవును. అవును. అర్థమైంది.
ఫస్ట్ జనాలు ఇక్కడ నమ్మిండ్రు, తిరుపతికి పోయి చూసిర్రు, కొబ్బరికాయలు కొడతలేరుగా తిరుపతిలో, శివగాడేంద్ర కొబ్బరికాయలు కొడుతుండనేసిండు అంటే అప్పుడు ఏదో ఎవడేండు,
నమ్మేశారు. అవును. ఆ! యాక్చువల్లీ వాళ్ళు జనాలు అయితారు కదా! నేనేదో చెప్పేసాను.
నువ్వే అవుతావు, నేను నమ్మరు కదా, నీకున్న క్రెడిబిలిటీ, నీ క్రెడిబిలిటీ పోయింది కదా.
ఆ! నెక్స్ట్ టైమ్ నుంచి నమ్మరు. అవును. నెక్స్ట్ టైమ్ నుంచి నమ్మరు.
ఇది కావాలి నాకు, ఇదే కావాలి
కానీ మీకు ఎంత ఎంత నెగటివిటీ ఉన్నా, ఎంత మీ గురించి ఎన్ని రూమర్లు నడిచినా, ఏమి నడిచినా మీ దగ్గరికే జనం వస్తున్నారు. ఎందుకు?
నాకున్న పిఆర్, నా నా మౌత్ పబ్లిసిటీ, నా దగ్గర నాకు నేను నా నిజాయితీ నమ్ముతురు కాబట్టి జనాలు.
నా నిజాయితీని నమ్ముతున్నారు కాబట్టి జనాలు. ఎందుకంటే నేను చెప్పే దేవాలయాలలో ఎక్కడైతే దేవాలయాలు రాజరప్ప కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, కామాఖ్య కానీ, తారాపీఠ్ కానీ, నేను ఏ దేవాలయాల గురించి మాట్లాడుతున్నానో ఆ దేవాలయాలలో జరుగుతున్నటువంటి తంత్ర మార్గం గురించి మాట్లాడుతున్నానో అక్కడ జరిగేటువంటి దేవాలయాలన్నిట్లలో వామాచార విధానంలో అక్కడ తంత్ర మార్గం, వామాచారం అంటే తంత్ర మార్గం, తంత్ర మార్గంలో నాన్ వెజ్ లిక్కర్ ఉంటుంది అని చిన్నపిల్లగాన్ని అడిగినా చెప్తారు. లేదు అని ఇక్కడ మాట్లాడే వాళ్ళు జనాలు వెళ్ళి డిసైడ్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకు క్లారిటీ వస్తుంది. అంటే ఎన్ని రోజులు Venu Swamy చెప్పింది నిజం, మనం కూడా ఎదవలమైనము అన్న చూసి, సో Venu Swamy చెప్పింది నిజం, Venu Swamy నిజాలే మాట్లాడుతుండు, మనమే ఎదవలమైనామని చెప్పి జనాలు క్లారిటీ తెచ్చుకుంటారు. కామాఖ్య పోయినా, రాజరప్ప పోయినా, తారాపీఠ పోయినా, ఎక్కడికి పోయినా కానీ వాళ్ళకు క్లారిటీ వస్తుంది, ఇక్కడ జరిగేటువంటి తంతు ఇది అని వాళ్ళకు క్లారిటీ వచ్చింది. దానివల్ల ఏమవుతుంది అంటే డైరెక్ట్ నమ్మడం కంటే కూడా డై మంచి స్నేహితం కంటే గొడవలైనటువంటి స్నేహితులుగా మారిన వాళ్ళు చాలా రోజులు కలిసి ఉంటారు, అట్లనే చాలా స్ట్రాంగ్ ఉంటారు. అట్లనే నన్ను నెగిటివ్గా భావించి నన్ను ఒక వెధవ కింద భావించిన వాళ్ళు నా నిజాయితీ తెలిసిన తర్వాత నా నుండి దూరం పోవడానికి ఇష్టపడట్లేదు. సో ఇది నాకు బాగా హెల్ప్ అవుతుంది. సో అందుకనే నేను ఎంత నెగిటివ్ వచ్చినా I feel very happy. ఏంది అంటే ఇంకా పెరుగుతుంది నా పిఆర్. అంటే నాకు ఎంత నెగిటివ్ వస్తే అక్కడికి వచ్చిన తర్వాత అంత క్లారిటీ వస్తుంది, అంత క్లారిటీ
అవును. అక్కడికి వెళ్ళి చూసుకొని ఆయన చెప్పింది రైట్ అనుకుని మళ్ళీ మీ దగ్గరికి
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడనో పార్టీ అవుతుంది, నాకు ఇప్పుడు ఎక్కడనో పార్టీ అవుతుంది, నాకు తెలిసిన ఒక ఒక అమ్మాయి ఒక హీరోయిన్ పార్టీ చేసుకుంటుంటే ఎవడో ఫోన్ చేసి అక్కడ డ్రగ్స్ వాడుతున్నారు అన్నారు. అమ్మాయి దగ్గరికి వెళ్ళి తీరా చూస్తే డ్రగ్స్ లేవు, ఏం లేవు అక్కడ. పాపం ఆ పిల్ల ఏదో దీవాళి ఫంక్షన్ చేసుకుంటుంది. సో తీరా చూస్తే అక్కడ ఏం లేదనేటప్పుడు పోలీసు వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది, ఈ అమ్మాయిని ఎవరో టార్గెట్ చేస్తున్నారు అని. అట్లనే జనాలు కూడా ఒక క్లారిటీ వచ్చింది ఏంది అంటే ఇది వాంటెడ్లీ జరుగుతున్న వ్యవహారము, దీంట్లో Venu Swamy ఏం తప్పు లేదు, Venu Swamy వెరీ క్లియర్గా ఉన్నాడు ఈ సబ్జెక్ట్లో, ఇది నిజాలు చెప్తున్నాడు Venu Swamy, కామాఖ్య గురించి నిజాలు చెప్తున్నాడు, మటన్ గురించి నిజాలు చెప్తున్నాడు, మందు గురించి నిజాలు చెప్తున్నాడు. రెండోది Venu Swamy జనరల్గా అందరూ దొంగలు ఎవరైనా తా మందు తాగేవాడు వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా తప్పించుకొని తిరుగుతారు, అట్లాంటిది Venu Swamy నేను మందు తాగుతా మాంసం తింటా అంటే తప్పే ఉంది, ఈ జనరేషన్లో తింటే తప్పే ఉంది. ఇప్పుడు మనం మనం ప్రసాదం రూపంలో తింటున్నాము, ఇవాళ మనం వాడే మెడిసిన్లో కూడా డ్రగ్స్ ఉంటాయి, మన స్టెరాయిడ్స్ ఉంటాయి, సో వాటి వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటాయి, బట్ మనం తొందరగా కోలుకోవాలంటే వాటిని వాడతాము. అట్లనే ఈ దుర్ మన ఇట్లాంటి అమ్మవారిని పూజించడం వల్ల మనకు కావాల్సినటువంటి లబ్ధి చేకూరుతుంది, సో తప్పేం లేదు, Venu Swamy నిజాలే చెప్తున్నాడు అని ఒక క్లారిటీకి వస్తున్నారు. సో దానివల్ల నాకేం ప్రాబ్లం లేదు. నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు భయపడతా అంటే నేను సమాజానికి, శాస్త్రానికి, తంత్ర మార్గానికి, అమ్మవార్లకు వ్యతిరేకమైనటువంటి పనులు చేసినప్పుడు నిజంగానే ఖచ్చితంగా నాకు భయం ఉంటుంది.
ఓకే.
రెండవది, నేను ఎక్కువ కాలం సమాజంలో మనుగడ సాగించలేను. ఎందుకంటే మనతో మాట్లాడుతున్న వ్యక్తి ఎక్కడ కెమెరా పెట్టుకొచ్చిండు, సెల్ ఫోన్ల కెమెరా ఉందా, చెప్పుల కెమెరా ఉందా, తలకాయ కెమెరా ఉందా, గుండీల కెమెరా ఉందా తెలియనప్పుడు నేను నిజంగానే లంగ పనులు చేస్తే ఈ పాటికి నాది వెండి తెర మీద ఐమాక్స్ వేసి చూపిద్దురు Venu Swamy చేసే లంగ పనులు. ఇన్ని రోజులు ఎందుకు ఏం దొరుకుతలేవు అంటే నేను ఏం చేస్తలేను కాబట్టి. నిజంగానే Venu Swamy లంగ పనులు చేస్తే ఎంతసేపు దొరకబట్టడానికి? ఎవరిని ఎవ్వడు ఇప్పుడు నేనున్న శివన్ టార్గెట్ చేయాలంటే పది రోజులు నాది కాదనుకుంటే శివ ఎన్నిసార్లు పోతాడు బాత్రూంలో అనేది కూడా నేను తెచ్చుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ తెచ్చుకోగలుగుతా నాకున్న ఇన్ఫ్లుయెన్స్కు. అది నీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. నన్ను నువ్వు టార్గెట్ చేసినా నీకు అంతే వర్తిస్తుంది, నిన్ను నేను టార్గెట్ చేసినా అంతే. నువ్వు ఎన్నిసార్లు ఆవలిస్తున్నావు కూడా నేను లెక్క పెట్టగలుగుతా నాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి. సో పెద్ద విషయం ఏముంది ఇక్కడ, ఎవరు శుద్ధపూస కాదు కదా. నీకు వ్యక్తిగతమైన జీవితం ఉంటుంది, నాకు వ్యక్తిగతమైన జీవితం ఉంటుంది. సో నేను బౌండరీస్కి లోబడి నా పనులు నేను చేసుకుంటున్నా, నేను ఎక్కడ తప్పులు చేయట్లా. నేను సమాజానికి విరుద్ధం నేను రేపులు, మర్డర్లు, మానభంగాలు చేస్తే నన్ను సేమ్ యాజ్ శిక్షిస్తుంది న్యాయస్థానం. నేను అట్లాంటి పనులు చేయట్లా. నేను నా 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 సబ్జెక్ట్కు లోబడి, నాకున్నటువంటి చరిత్రకు లోబడి, శాస్త్రానికి లోబడి నా పనులు నేను చేసుకుంటున్నా. నేను ఎక్కడా తప్పుడు పనులు చేయట్లా. ఒకవేళ తప్పుడు పనులు నేను సమాజానికి తెలియకుండా చేసినా అమ్మవారు నన్ను నాశనం చేస్తుంది, ఊరుకోదు అమ్మవారు. ఎందుకంటే ఇలాంటి విద్యలు మనం తప్పు చేస్తే ఫస్ట్ దహనం అయ్యేది మేమే, మమ్మల్ని దహించేస్తుంది అమ్మవారు మేమేమైనా తప్పు చేస్తే ఉగ్రదేవతల విషయంలో, వామాచారంలో. సో అందుకని మేము తప్పులు చెయ్యం ఇక్కడ. అలా మా జోలికి వస్తే కూడా అమ్మవాళ్ళు ఊరుకోరు. ఎందుకంటే అందుకనే మా జోలికి రారు ఎవ్వరు. జనరల్గా వామాచార తంతు తంత్ర మార్గంలో ఉండే వాళ్ళ జోలికి ఎందుకు పోరు అంటే, ఇది ఎందుకు రా వీళ్ళతో తలకాయ నొప్పి, వీళ్ళు ఉగ్రదేవతలను పూజిస్తారు, డేంజర్, వీళ్ళతోని పోవద్దు. ఎందుకంటే మేము ఊరుకున్న అమ్మవాళ్ళు ఊరుకోరు. అందుకని మేము జనరల్గా ఎవరి జోలికి పోము. మేము వ్యక్తిగతంగా నా పని నేను చేసుకుంటా. సో దానివల్ల నాకు వచ్చే నష్టమేం లేదు.